నా పేరు నల్ల రాహుల్, నేను నెల్లుట్ల గ్రామశాఖ అధ్యక్షుని. ఈరోజు యువ నాయకుడు, మా అభిమాన నాయకుడు, కాబోయే సీఎం మా కేటీఆర్ అన్న రావడం ఎంతో సంతోషదాయకం. ఈ యొక్క జనగాం జిల్లాలో చూసుకుంటే గులాబీ జెండా రెపరెపలు ఆడుతుంది. కాంగ్రెస్లో నాయకులు ఒక్కడొక్కడు విలవిలలు ఆడుతుండు. ఈ
బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది కూడా సంకీర్ణ వాక్యాలు అంటున్నారు.
ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే మీరు చూసుకుంటే ఒకడొకడు కనీసం మా పరిస్థితి ఏంది అని చెప్పి ఒకడొకడు భయపడుతున్నారు. ఈరోజు చూసుకుంటే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, ఎర్రబెల్లి గారి నాయకత్వం, రాజన్న గారి నాయకత్వంలో ఎంతో కలకలలాడుతుంది జనగాం జిల్లాలో. ఓన్లీ జనగామ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కూడా ఉవ్వెత్తున గులాబీమయం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు, రానున్నది మా ప్రభుత్వమే.
రైతును బాగుపరిచింది ఎవరు అంటే మీరేమంటారు?
రైతులను బాగుపరిచింది హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారి ప్రభుత్వం. ఈరోజు ఏ ఒక్క గ్రామానికి పోయినా, ఏ ఒక్క రైతును అడిగినా, ఎవరిని కదిలించినా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే చెప్తారు. ఈరోజు యాప్లో యూరియా అని చెప్తున్నారు, షాప్లో లేని యూరియా యాప్లో ఏ నుండి వస్తుంది అని వాళ్ళే ప్రశ్నిస్తున్నారు కదా. మరి గమనిస్తున్నారు కదా ప్రజలు. వచ్చేసరికి కర్రు కాల్చి వాత పెడితే కొడుకులు ఒక్కడొక్కడు ఎక్కడ పోవాలో అక్కడ పోతాడు. ఖబర్దార్ బిడ్డ గమనించుకోర్రి. కళ్యాణ లక్ష్మి అని చెప్పిర్రు, తుల తులం బంగారం అన్నారు.
దాంతోపాటు తులం బంగారం కూడా ఇస్తున్నారు.
మరి ఎక్కడ పోయింది తులం బంగారం? ముసలోళ్ళు చెప్తున్నారుగా రెండు తులాల బంగారం ఆయన ఇచ్చింది అని. సిగ్గుండాలి కనీసం. రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాల నుండి ఎటు పోయినావు, ఏం చేస్తున్నావు, నీ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏంది, ఎవరికేం లాభం చేస్తున్నావు నీ ప్రభుత్వం వల్ల? ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఇంకా రా
ప్రజాపాలన నడుస్తుందంటే మీరేమంటారు?
ప్రజాపాలన, ప్రజలకు ఎక్కడ పాలన జరుగుతుంది చెప్పండి? మీరే చూస్తున్నారుగా ఏ ప్రజలకు ఎక్కడ మంచి జరుగుతుంది, ఎవరికన్నా న్యాయం జరుగుతుందా? ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు, ఎవరికి ఇచ్చారు? ప్రజలకు పోదాం, అడుగుదాం ఎవరికి ఇచ్చారు, ఎవరికి సంతోషం ఉంది, ఎక్కడ ప్రజాపాలన జరుగుతుంది మనం తెలుసుకుందాం. రారి ప్రజలకు పోదాం.
కేసీఆర్ సభ పెడితే ఎలా ఉండబోతుంది?
కేసీఆర్ సభ ఆకతుర్తిలో పెడితేనే మరో సమ్మక్క సారక్క జాతర అని చెప్పి మొత్తం Telangana మొత్తం ఒక పండుగ, ఒక సంతోషం జరిగింది. ఇప్పుడు కనుక పెట్టిరనుకో ఒక్కడొక్కడు ఉచ్చబోసుకోవాల్సిందే, ఇక ఒక్కడొక్కడు ఉచ్చబోసుకోవాల్సిందే.
కేసీఆర్ నిజంగానే అప్పు చేసిండా?
అవును, అప్పు చేసిండు. ప్రజ ప్రతి ఒక్క ప్రజలకు, ప్రతి ఒక్క వ్యక్తికి ఈ సమాచారం అనేది పోయింది. అవును, కేసీఆర్ అప్పు చేసిండు. ఏం చేసిండు? కాళేశ్వరం కట్టిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, రైతు భరోసా ఇచ్చిండు, రైతులు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు. ఇంకేం చేయాలి? ఇన్ని చేసిండు, కలెక్టరేట్లు కట్టించిండు, మెడికల్ కాలేజీలు ఇచ్చిండు. ఇంకేంది?
అంబేద్కర్ గారికి ఎంతో గౌరవప్రదంగా ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిండు, ఇవన్నీ సెక్రటేరియట్ కట్టిండు. ఇవన్నీ చేసినప్పుడు అప్పు కాదా? అప్పుతో పాటు అభివృద్ధి అవుపిస్తుందిగా. సరే నువ్వు చేసినావు అప్పు, ఏం చేసినావో చెప్పు మరి. ఇప్పటి వరకు ఒక తట్టెడు మట్టి ఏడ తీసినావో చెప్పు కదా. నీ వల్ల Telangana కు ఏం అభివృద్ధి చేసినావో ప్రజలకు చెప్పాలి కదా.
కాంగ్ కాంగ్రెస్కి మళ్ళీ ఓటేస్తారా?
ఇంత చూసినాక ఎవడన్నా కాంగ్రెస్ కోటేస్తాడా? కాంగ్రెస్ అని మాట చెప్తే ఊళ్ళకెళ్ళి నిలగొట్టే పరిస్థితి ఉంది ఈ రోజులలో. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు కూడా కొంతమంది సర్పంచులు గెలిచినామంటారు కదా, కేవలం వ్యక్తిగతంగా గెలిచారు తప్ప పార్టీ పరంగా గెలిచినోడు ఎవ్వరు లేడు. ఆ గెలిచిన సర్పంచులు కూడా మన పార్టీ వైపే చూస్తున్నారు. ఎందుకంటే అరే అమ్మ ఈడ ఉంటే మా పరిస్థితి ఘోరం ఉంది అని చెప్పి రానున్నది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రానున్నది కేసీఆర్ గారి ప్రభుత్వమే. వచ్చేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఏ పార్టీ అయినా కూడా అందరు బీఆర్ఎస్లోకి రావాల్సిందే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుండే ఫిక్స్ అయిపోయారు, కేసీఆర్ గారు వస్తేనే రైతులకి ప్రతి ఒక్కటి సాధ్యమవుతుంది, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందని ఆలోచిస్తున్నారు.
పాలకుర్తిలో దయాకర్కి డిపాజిట్లు ద- దక్కుతాయా?
ఇక యశస్విని రెడ్డి గారే కేసీఆర్ గారి నాయకత్వం అంటారు ఆగమాగంలా, రేపు ఎర్రబెల్లి గారి నాయకత్వం అని ప్రచారం కూడా చేస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు, మళ్ళా మంత్రి కావడం ఖాయం.
Thank you. ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్లో వెయ్యి కోట్లు తెచ్చిండని చెప్తున్నాడు అందరికి.
వెయ్యి కోట్లు అని చెప్పి స్టేషన్ ఘన్పూర్కి వచ్చి శంకుస్థాపన అని చెప్పి చెప్పారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నారు. ఎక్కడైనా అభివృద్ధి పని జరుగుతుందా? ఏ ఒక్క రోజన్నా మీరు పోయి చూడండి, అక్కడ ఎక్కడైనా ఒక తట్టడి మట్టి తీసి బీస్మెంట్ కానీ ఏ ఒక్క చిన్న పని జరిగిందా? హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అంటున్నారు. డాక్టర్ తాటికొండ రాజయ్య గారు అప్రూవల్ చేసిన హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ నేను తెచ్చిన అంటుండు. మున్సిపాలిటీ అయింది స్టేషన్ ఘన్పూర్. అది నిండు అసెంబ్లీలో ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య గారు మాట్లాడిర్రు, దాన్ని ఆమోదం చేసిర్రు. ఈరోజు నేను అసెంబ్లీలో మాట్లాడిన, కనీసం మాట్లాడడానికి సిగ్గుండాలి. అరే నువ్వు చేసింది ఏంది? నువ్వు స్టేషన్ ఘన్పూర్కు ఫస్ట్ టైం నువ్వు ఎమ్మెల్యే అయినావు. ఈ యొక్క లింగాల ఘన్పూర్ కానీ రఘునాథ్పల్లి కానీ నువ్వు ఎమ్మెల్యే అయింది ఫస్ట్ టైం, నువ్వు చేసిన అభివృద్ధి కూడా శూన్యం. కాబట్టి ప్రతిదీ మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు కనుక బై ఎలక్షన్స్ వస్తే కడియం శ్రీహరి గారికి డిపాజిట్ దక్కదు, డిపాజిట్ దక్కదు, గమనించండి. ఎందుకంటే రానున్నది మన ప్రభుత్వమే. కేసీఆర్ గారి గాలి ఉయ్యెత్తున ఊగుతుంది Telangana లో, కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. రానున్నది మన గవర్నమెంటే కాబట్టి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండండి. ఎవరు ఏ అన్యాయం చేసినా కూడా ఖండించండి. ప్రతి ఒక్క విషయంలో మన పార్టీ ముందుంటుంది కాబట్టి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
అది కాదండి, కడియం శ్రీహరి, తాటికొండ రాజయ్య ఇద్దరును పోల్చుకుంటే ఎవరు బాగా పనిచేశారు?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ తాటికొండ రాజా గారు ప్రజల మనిషి. ఇప్పటికీ అధికారం లేకపోయినా కూడా ప్రజల్లో అనునిత్యం ఉంటూ ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సుకై పదవితో పని లేకుండా కష్ట సుఖాల్లో ముందుంటున్నాడు. ఈరోజు నీకు ఎమ్మెల్యే పదవి ఉన్నా కూడా ప్రజలలో ఎక్కువ రాజని అంటున్నావా? నీకు చేతనైతే లేదు. చేతన కానప్పుడు సప్పుడేకి ఇంట్లో ఉండక ఎందుకు ఇవన్నీ? కనీసం నువ్వు మాట్లాడే సోయి లేకుండా మాట్లాడుతున్నావు, ఖయాలు లేకుండా మాట్లాడుతున్నావు. ఓసారి నువ్వు రాజీనామా చేస్తా అంటావు, ఓసారి నేను రాజీనామా చేస్తా అంటే రేవంత్ రెడ్డి వద్దు అంటాడు, నేను ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అంటావు. అరే నీ మాట నీకన్నా కరెక్ట్ ఉందా? నీ మాట నీకే కరెక్ట్ లేనప్పుడు నిన్ను ఎవరు నాయకుడు అనుకుంటాడు? నీకు ఎవరు నాయకత్వ లక్షణాలు ఉన్నాయి అనుకుంటారు? ఇప్పటికైనా మారండి.
బై ఎలక్షన్లు వస్తే ఎవరు గెలవబోతున్నారు?
బై ఎలక్షన్స్ వస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ తాటికొండ రాజయ్య గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. డిపాజిట్ గల్లంత అవుతుంది ఇతర పార్టీలకు.